శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత. బిందువు నాదము లింగము. బిందువు అంటే శక్తి, నాదము అంటే శివుడు. బిందు నాదాత్మకమే సమస్త ప్రపంచము కావడం వల్ల ప్రపంచమంతా శివశక్తి ఆత్మకమని తెలుసుకోవాలి. నాదాన్ని ఆధారం చేసుకుని ఉంది బిందువు, దానిని ఆధారం చేసుకుని జగత్తు. అందువల్ల బిందువు నాదాలు రెండు జగత్తుకి ఆధారాలు అని తెలుసుకోవాలి. బిందు నాదాత్మకమైనది అనగా శివ శక్త్యాత్మకమైనది శివలింగము. తదారాధనమే జన్మ నివృత్తి. కాబట్టి శివలింగాన్ని సేవించి తీరాలి. అయితే మరో విషయం, శివలింగానికి ప్రణవానికి సామ్యము ఉంది అని అంటారు. ఆ పందాలో చూస్తే ఈ శివలింగం ఆరు విధాలుగా ప్రకటించబడుతోంది. ఈ ఆరు విధాలు మళ్ళీ రెండు పద్ధతులుగా ఉన్నాయి. మొదటిది ప్రణవ భాగం. అంటే ప్రణవ భాగంలో మొదటి విధాన లింగాలు అకారము ఆచారలింగమని, ఉకారము గురులింగము అని, మకారము శివలింగము అని, బిందువు చరలింగము అని, నాదము ప్రసాదలింగము అని, ప్రణవ సమస్తం మహాలింగము అని మొదటి విధానంలో పద్ధతులు. రెండో విధానం ఆకారము గురులింగము అని, ఉకారము చరలింగము అని, మకారము ప్రతిష్ఠిత యంత్రలింగము అని, బిందువు బిందులింగము అని, నాదము నాదలింగము అని, ప్రణవ సమస్తము ప్రణవలింగము అని రెండో పద్ధతిలో వివరించారు. ఇలా ఒక్కొక్క విధానంలో ఆరేసి లింగాలు ద్వివిధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివ ఆగమాల రీత్యా ఆచార గుర్వాది లింగాలే సరైనవిగా తోస్తున్నాయి. అంటే ఆచారలింగము గురులింగము అనేవి సరైనవిగా తెలియజేయబడ్డాయి. ఈ ఆరు లింగాలను అనుదినం ఆరాధించాలి. మహానైవేద్యాలు సమర్పించాలి. తేనె, నెయ్యి, పన్నెండు మానికల బియ్యం, పన్నెండు దొన్నెల పెసరపప్పు, పన్నెండు రకాలైన కూరగాయలు, నేతితో వండిన పిండి వంటలు, కుడుములు, పాలు, పెరుగు, పన్నెండు టెంకాయలు, పన్నెండు పూజా ఫలాలు, ముప్పై ఆరు తమలపాకులు, పచ్చకర్పూర చూర్ణం, నఖం అనే గంధ విశేషం యొక్క చూర్ణం, చెంగల్వాది పంచ సుగంధ ద్రవ్యాలు, తాంబూలం అనే వాటి సమర్పణని మహానైవేద్యం అంటారు. దానిని శివార్పణం చేసి బ్రాహ్మణాది వర్ణక్రమంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా వంద మహానైవేద్యాలు చేస్తే వచ్చే జన్మలో రాజై పుడతాడు. వెయ్యి మహానైవేద్యాలు చేస్తే ఆ ఫలం స్వర్గంలో పూర్ణాయువుతో సుఖించడం. ముప్పై వేల మహానైవేద్యాల వల్ల వైకుంఠవాసం, జన్మరాహిత్యం సిద్ధిస్తుంది. ముప్పై ఆరు వేల మహానైవేద్యాలు కలిపి ఒక జన్మ నైవేద్యం అవుతుంది. కార్తీక మాసంలోనూ, సంక్రాంతి నాడు, పర్వదినాల్లోనూ, వ్యతిపాతలప్పుడు, పౌర్ణమి అమావాస్యలలోనూ, జన్మ నక్షత్రాలప్పుడు మహానైవేద్యం సమర్పించడం చాలా మంచిది. కనీసం సాలుకు ఒక్కసారి వచ్చే జన్మదిన సందర్భంగానన్నా మహానైవేద్యం సమర్పించుకోవడం శ్రేయోదాయకం. రుద్రాక్షలను ధరించండి, విభూతిని దాల్చండి, శివ పంచాక్షరిని జపించండి, శివలింగాన్ని ఆరాధించండి. ఈ నాలుగు మిమ్మల్ని శివభక్తుల్ని చేస్తాయి. అందరికన్నా ఉత్తముడైన శివభక్తుడు శివుడితో పాటు శివభక్తుల్ని కూడా సేవించి తరిస్తాడు. అటువంటి వాడు ఏ మినహాయింపులు లేకుండా మోక్షానికి వెళ్ళిపోతాడు. శివాయ నమః.